teenmaar mallanna ప్రమాణం చేయించిన మండలి చైర్మన్ గుత్తా నవీన్ కుమార్ రెడ్డి సైతం అంటూ ఎమ్మెల్సీగా ప్రమాణం చేస్తున్న teenmaar mallanna. వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికైన teenmaar mallanna, మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన నవీన్ కుమార్ రెడ్డి గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరితో ప్రమాణం చేయించారంటూ నిన్న teenmaar mallanna ప్రమాణ స్వీకారం చేశాడు. ఏమి ఎమ్మెల్సీగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా. సరే, ఇక ఎన్ని వార్తలు వస్తున్నాయంటే పోలీస్ స్టేషన్లో ఏదో 40 లక్షల ముచ్చట కూడా మనం వీడియో చూసినాం. ఇగో
teenmaar mallanna అనే నేను శాసన పరిషత్తు సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వర్తిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. తెలంగాణ శాసన.
మొత్తానికి teenmaar mallanna శాసన మండలి సభ్యుడిగా నిన్న ఛార్జ్ తీసుకున్నాడు, ప్రమాణ స్వీకారం చేసిండు. సో ఇప్పటి నుంచి అన్న మరి ప్రశ్నిస్తాడా? ఇప్పటి నుంచి అన్న మరి ప్రజలకు అట్లే పట్టభద్రులకు కావాల్సిన విషయాలపైన మండలిలో చర్చిస్తాడా అంటే చర్చించాలి, చర్చించాల్సి వస్తుంది. ఇన్ని రోజులు మాట్లాడినట్టు మాట్లాడితే నడవది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతాం, బాంబులు పెట్టి పేల్చేస్తాం, కేసీఆర్ ని నడి రోడ్ల ఉరిదీస్తామని చెప్పి ఎన్ని మాటలు చెప్పినా ప్రతిపక్షంలో ప్రజలు ఆదరిస్తారు. కానీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక సచ్చినట్టు అవకాశం ఇచ్చారు కాబట్టి పనే చేయాలి, మాటలు బంద్ చేసుకోవాలి ఎవరైనా సరే. ఒక్క teenmaar mallanna ముచ్చట చెప్తలేను నేను, పూర్తిగా congress ప్రభుత్వంలో అయినా అదే చెప్తా ఉన్నా, బీజేపీ ప్రభుత్వంలో అయినా అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు అధికారం కట్టబెట్టినప్పుడు మీరు చేయాల్సిన బాధ్యతల మీద దృష్టి పెట్టాలి. కానీ ప్రతిపక్షాలు 100 చెప్తే మీరు కూడా చెప్పారు అప్పుడు కాళేశ్వరంలో 1,00,000 కోట్లు దోసుకుంటూ 1,00,000 కోట్లు దోసుకుంటూ అంటే కేసీఆర్ ఏం చేసిండు? ఏం చేయలేదు. ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. సో వచ్చిన తర్వాత 1,00,000 కోట్ల 1000 కోట్ల మరి తీయాలి. ఇంకా జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తా ఉంది కదా, మరి ఎన్ని రోజులలో తీస్తారు, ఎన్ని రోజులలో వాళ్ళని జైలుకు పంపిస్తారు, ఆ డబ్బులన్నీ కూడా వెనక్కి ప్రభుత్వానికి ఎప్పుడు తిరిగి అప్పచెప్తారు అనేది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఎమ్మెల్సీగా నిన్న teenmaar mallanna అయితే ప్రమాణ స్వీకారం చేసిండు. ఇక.